ప్రాణం పెట్టావు, రక్తం కార్చావు, దెబ్బలు తిని అవమానపరచబడి యేసయ్యా ఎంతో గొప్ప కార్యములు మా కొరకు చేసేవయ్యా. మీ పాదాలకు వందనాలు తండ్రి. అందరు కళ్ళు మూసుకోవాలి, అటు ఇటు ఎవరు చూడవద్దు. హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలి. హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత కలిగి, యేసయ్యా మీరు లేకపోతే నేను లేనైనా, మీరు లేకపోతే నాకు ఈ జీవితం లేదు ప్రభువా. ఇంతకాలం నేను మీ ప్రేమకు దూరం అయిపోయాను, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాను తండ్రి. లోకాశలు, లోక కోరికలు, లోక తలంపులు కలిగి జీవిస్తున్నాను. నీ కొరకు నేను బ్రతకాలి ప్రభువా, నీ కొరకు నేను జీవించాలయ్యా. ప్రభు నడదాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడులలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. స్తోత్రం. చప్పట్లు కొట్టాలి అందరూ. ప్రభుని ఆరాధించాలి. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దయ్యాలు విలవిలలాడును. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దయ్యాలు విలవిలలాడెను. తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై దీవిగా నడిచిన వాడొకడు, నీటిపై దీవిగా నడిచిన వాడొకడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. స్తోత్రం. మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడొకడు, మన కోసం సజీవుడై లేచిన వాడొకడు, మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడొకడు, మన కోసం సజీవుడై లేచిన వాడొకడు, తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన సర్వానే ధారపోసిన త్యాగశీలు క్రీస్తు, తన సర్వానే ధారపోసిన త్యాగశీలు క్రీస్తు. ఆమేన్. ఆశ్చర్యకరుడు. అందరూ చప్పట్లు కొట్టాలి, ప్రభుని ఆరాధించాలి, హృదయపూర్వకంగా పాడాలి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైన దీటైన దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైన దీటైన దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. యేసయ్యా, మీ పాదములకు వందనాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడు నాయన, మీ నామం ఎంత ఉన్నతమైనది. మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి పునరుత్థానుడై మాకు శాంతి సమాధానం అనుగ్రహించి ఒక రాజ్యమును సిద్ధపరచడానికి వెళ్ళిన తండ్రి, మీ పాదాలకు వందనాలు నాయనా. మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా ఆరాధన మీ సన్నిధికి చేరిందని నమ్ముతున్నాం. మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో మీరు చేసిన అనేక మేలులు బట్టి వందనాలు తండ్రి. యేసయ్యా, కనికరించండి ప్రభువా. మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఈ లైవ్ ద్వారా ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారో వాళ్ళ జీవితాలు మీరు సరిచేయండి. వారితో మీరు మాట్లాడండి. మంచి మనసును మీరు దయచేయమని సమస్త మీ స్వాధీనంలోకి తెస్తూ బలహీనుని వట్టివాడిని మట్టివాడిని మరుగు చేసుకొని మీ బలమైన మాటలు మాకు పంచిపెట్టమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి అందరూ కూర్చుందాం. అందరూ కూర్చోవాలి. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి తన కృప నీడలో మనల్ని భద్రపరిచి ఆయన కృపచేత మనల్ని నింపి వాడుకుంటున్న దేవునికి మనందరం రుణస్థులమైన. హల్లెలూయా. మరొక ప్రకటన గమనించండి. Christ Centre Nellore నుండి ప్రారంభమవుతున్నటువంటి పరిచర్య, ఈ యూట్యూబ్ ద్వారా అందించబడుతున్న దేవుని మాటలు, ఈ లైవ్ ద్వారా ఎంతమంది బిడ్డలు దేవుని మాటలు వింటున్నారు, దేవుడు మీ జీవితాల్లో చేసే మేలులు మాతో పంచుకోవాలని ప్రభుపేట కోరుతున్నాను. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి ఈ ఛానల్ మీరు షేర్ చేయాలని కూడా ప్రభుపేట కోరుతున్నాను. మనం దీవించబడడం కాకుండా అనేకులకు దీవెనకరంగా మనం ఉండాలి అనేటువంటిదే ఈ పరిచర్య యొక్క ఉద్దేశం. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ ఇంకా ఎవరైనా చేసుకోకపోతే వెంటనే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి అనేక మందికి ఈ ఛానల్ను షేర్ చేసి ఈ ఛానల్ మీరు పరిచయం చేయాలని కూడా ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. ఈ Christ Centre మల్లయ్యకుంట అనే ప్రాంతంలో జరుగుతున్న పరిచర్య నిమిత్తం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీ సహకారాన్ని అందించి నశించిపోతున్న ఆత్మల సంపాదన నిమిత్తము మా వంతు మేము ప్రయాసపడుతూ ఉండగా మీ సహకారమును ఈ పరిచర్యకు అందించి దేవుని రాజ్య విస్తరణలో మీరు కూడా ముందుకు పోవాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని మాటలు మనం విందాం. జాగ్రత్తగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తులైనటువంటి పౌలు గారు రాసినటువంటి రెండో దెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము, దయచేసి క్షమించండి. అపోస్తులైనటువంటి పౌలు గారు రాసినటువంటి మొదటి దెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి దెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు గారు రాసినటువంటి దెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుని నామ స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. పౌలు గారు దెస్సలోనిక సంఘానికి చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, ప్రతి విషయంలో మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటున్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? పౌలు గారు చెప్తున్నారు. ఎవరు చెప్తున్నాడు? దెస్సలోనిక సంఘానికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దెస్సలోనిక సంఘములో ఉన్నటువంటి చిన్న బిడ్డలారా, యవనస్తులారా, సహోదరి సహోదరులారా, పెద్దలారా, వృద్ధులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటున్నాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఏమిటి అర్థము? ఏంటి అర్థము? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే దేవునికి thanks చెప్పడం అని అర్థం. ఏం చెప్పడమో బాబు చెప్పండి, ఏం చెప్పడమో? దేవునికి ఏం చెప్పాలా? Thanks చెప్పడం అని అర్థం. ఎందుకు చెప్పాలి దేవునికి thanks? ఎందుకు చెప్పాలో, ఏ విషయంలో చెప్పాలో ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం ఏం చేస్తామంటే, మంచిగా దేవుడు మనకి అనేక రకాలైన అవసరతలు అక్కర్లు తీర్చినప్పుడు, సమృద్ధిగా మన చేతిలో డబ్బున్నప్పుడు, అన్ని అవసరతలు తీరినప్పుడు, మంచి ఆహారం మనకి దొరికినప్పుడు, మంచి వస్త్రాలు మనం దొరికినప్పుడు, మంచి ఇంట్లో మనం ఉన్నప్పుడు, చల్లగా ఏసీ కింద, ఫ్యాన్ కింద, చెట్టు కింద మనం కూర్చున్నప్పుడు మనం ఏమనుకుంటాం? ఇలాంటి సుఖవంతమైన జీవితం మనకుంటే చాలని అనుకుంటాం అనుకో. కానీ ఒక విషయం మనం మర్చిపోతాం. ఏంటంటే, ఆ సుఖవంతమైన జీవితము, ఆ క్షేమకరమైనటువంటి జీవితము, ఆ ప్రశాంతకరమైనటువంటి జీవితం ఇచ్చినటువంటి దేవునికి స్తోత్రం చెప్పడంలో మనం మర్చిపోతాం. మేలు చేసినప్పుడేమో మనం దేవునికి స్తోత్రం చెప్పం. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఏదైనా ప్రతికూల పరిస్థితి ఎదురైందనుకోండి, ఏదో జరగరానటువంటి జరిగిందనుకోండి, మనం ఏమంటాం తెలుసునా? దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ విధంగా జరిగిందని అంటాం. అంటామన్నయ్యా? దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? దేవుడు ఉంటే ఎలాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది? పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు, నీకు మంచి జరిగినా చెడు జరిగినా, నువ్వు సంతోషంగా ఉన్నా దుఃఖములో ఉన్నా, నువ్వు ఏడుపులో ఉన్నా, నువ్వు రోదనలో ఉన్నా, నువ్వు నిట్టూర్పులో ఉన్నా, నువ్వు ప్రశాంతతలో ఉన్నా, నువ్వు దీవించబడుతూ ఉన్నా, నువ్వు సంతోషంగా ఉన్నా, ఎలా ఉన్నప్పటికీ సరే ఏం చేయాలంట? దేవునికి ప్రతి విషయంలో ఏం చేయాలంట? కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత అంటే ఏంటి అమ్మా ఏనండి? కృతజ్ఞత అంటే ఏంటి? దేవునికి thanks చెప్పడం. ఏం చెప్పడమా? దేవునికి thanks చెప్పడం అన్నమాట.
ఈరోజు నువ్వు చెప్తున్నావా? రాత్రిపూట మనం మన మంచం మీద, మన బెడ్ మీద మనం పనుకుంటున్నాం. పనుకున్నప్పుడు ఉదయాన్నే చూసేకాడికి ఎంతోమంది లేడు ఆ బెడ్ మీద నుంచి. ఉదయాన్నే దేవుడు నిన్ను నన్ను లేపాడుగా. మరి లేపినందుకు ఒక క్షణమైన కూర్చొని, ఏమోషే, ఒక క్షణమైన కూర్చొని, ప్రభువా, ప్రభువా, రాత్రంతా నన్ను కాపాడావయ్యా, నువ్వు ఈరోజు ఉదయం నన్ను లేపకపోతే నేను లేచిండవని కాదు. లేపకపోవడం అంటే ఏంటి? నిద్ర లేపడం అని కాదు నేను చెప్పేది. ప్రాణంతో బతికించుండకపోతే ఈరోజు నేను చూసేవాడిని. చెప్తున్నావా? హృదయపూర్వకంగా. ఎటా ఎటా హృదయపూర్వకంగా ప్రభువా నీకు thanks అయ్యా. ఈరోజు ఉదయాన్నే నేను వ్యాపారం వెళ్తున్నా. నేను పోయేటువంటి వ్యాపారం జరగాలి అంటే, నేను పోయేటువంటి వ్యాపారంలో నేను పడేటువంటి ప్రయాసకు ప్రతిఫలం రావాలంటే ఎవరు సహాయం కావాలా? ఎవరు సహాయం కావాలా? దేవుని సహాయం కావాలా? ప్రభువా నీ సహాయం నాకు కావాలి నాయన, నువ్వు ఉండబట్టే నేను ఉన్నాను. ఈరోజు ఆదివారం ఉదయాన్నే నీకు తినడానికి ఆహారం, మంచి ఆహారము, తాగడానికి నీళ్లు, వేసుకోవడానికి మంచి వస్త్రాలు, ఎన్ని సమృద్ధిగా దేవుడు నీకు ఇచ్చాడు. ఇచ్చాడో లేదు? తినే ఆహారాన్ని బట్టి అయినా సరే, ప్రభువా ఈ ఆహారం నాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలయ్యా చెప్తున్నావా? చెప్తున్నావు తల్లి? కొంతమంది ఆహారం తినేటప్పుడు ప్రార్థన కూడా చేసుకుని తింటారు. కొంతమంది ఆహారం తినేటప్పుడు ఎట్ట తింటారు తెలిసిన? కుక్క తిన్నట్టు తింటారు. ఏం తిన్నట్టు? ఏం తిన్నట్టు తల్లి? కుక్క తిన్నట్టు తింటారు. కుక్కకు ఆహారం వేస్తే ఏం చేస్తుంది చెప్పండి? వెనక ముందు కూడా ఆలోచించదు. ఇంకా ఏసేమా చాలు అంతే. అట్టుండకూడదు నీ బుద్ధి. ఇచ్చినాను మర్చిపోయేటువంటి బుద్ధిగా నువ్వు ఉండకూడదు. ఆహారం తింటా తింటా గొంతులోకి పోక ఎంతమంది చనిపోయినరాయా? చనిపోయారు లేదా? నీళ్లు తాగుతా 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 గొంతు పట్టుకొని ఎంతమంది ఇదైపోయారు. నువ్వు ఇచ్చావు నాయన నాకు ఈ ఆహారం. సరే ఈరోజు చర్చికి వచ్చావుగా, నువ్వు వచ్చావు కదా, కనీసం చర్చిలో కూర్చొని 10 నిమిషాలైనా, 10 నిమిషాలైనా హృదయపూర్వకంగా ప్రభువా, రమేష్ నిద్రబాబు ఏనమ్మా, ప్రభువా ఈరోజు నాకు ఇచ్చావు నాయన, ఈరోజు నా సన్నిధికి నడిపించావయ్యా, నీ సన్నిధికి ప్రభువా.
యేసయ్యా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు నాయన అని ప్రభు చెప్తున్నావా? చెప్తున్నావా? హృదయపూర్వకంగా కూర్చొని, నువ్వు లేకపోతే నేను లేను ప్రభువా. దేవుడి నుంచి మనం అన్నీ కోరుకుంటున్నాము, దేవుని దగ్గర నుంచి అన్నీ పొందుకుంటున్నాము మనం. ఆరోగ్యం, ఆయుష్కాలం, శక్తిని, బలమును, అవసరతలు, అక్కరను, ఎండ, వాన, గాలి, సూర్యరశ్మి సమస్తము దేవుడు మనకు సమకూరుస్తున్నాడు. బాబు ఇస్తున్నాడు, ఇవ్వట్లేదు ఆయన. ఈరోజు ఆయన ఎండను రప్పించకపోతే, సూర్యరశ్మి మన మీద పడకపోతే మనం ఏమైపోయి ఉండేవాళ్ళమే? ఈరోజు వర్షం అనేటువంటిది రాకపోతే మనం ఏమైపోయి ఉండేవాళ్ళమే? ఈరోజు మనం పీలుస్తున్నటువంటి గాలి, ఆక్సిజన్ ఆయన ఈ భూమి మీదకి తీసుకొచ్చి మనందరికి సప్లై చేయకపోతే 2 నిమిషాలు ఇక్కడ మనందరం బ్రతికి ఉండగలుగుతామా? ఉండగలుగుతాం బాబు? నువ్వు బ్రతుకుతున్నావు, నేను బ్రతుకుతున్నానంటే మనందరం పీల్చుకుంటున్నాం. ఏం పీల్చుకుంటున్నాం చెప్పండి? ఆక్సిజన్. ఎక్కడి నుంచి వస్తుంది ఆక్సిజన్? అది ఆ చెట్ల నుంచి వస్తున్నటువంటి ఆక్సిజన్ ఒక 10 నిమిషాలు ఆపేస్తే దేవుడు, నీవు నేను ఏమైపోతాం? మరి దేవుని కృతజ్ఞత చెల్లిస్తున్నావా? దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు బట్టి దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా నువ్వు నన్ను కాపాడావు, నన్ను, నా భర్తను, నా బిడ్డలను, నా కుటుంబాన్ని కాపాడావు, ఇదిగో నా జీవితంలో మీరు చేసిన మేలు బట్టి నీకు వందనాలు నాయనా, thanks ప్రభు అని చెప్పి ఆయన సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పి ఆయన సన్నిధిలో దేవునికి ఇవ్వాల్సినటువంటి కానుకను ఇవ్వగలుగుతున్నావా? ఇవ్వగలుగుతున్నావా? దేవునికి ఇవ్వాలనేటువంటి సమయం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోతాం మనం. ఏం చేస్తామా అమ్మా చెప్పండి? దేవునికి ఇవ్వాలనుకున్నప్పుడు దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోతాం మనం. ఏంటి? దేవుడు మన నుంచి మనం ఏదో ఇచ్చేది ఆయనకేదో ఆయన తీసుకోవాలన్న ఉద్దేశం కాదు. అర్థమవుతుందా? దేవుడు తన పని నిమిత్తం, తన సేవ నిమిత్తం, తన మందిరంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల నిమిత్తం దేవుని సన్నిధికి మనము కానుకలు సమర్పించాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఎంతోమంది బిడ్డలు ఈరోజు సువార్త వింటున్నారు, ఎంతోమంది బిడ్డలు దేవుని మాటలు వింటున్నారు, ఎంతోమంది బిడ్డలు దేవుని కొరకు బ్రతుకుతున్నారు. బ్రతుకుతున్న దినాలలో నువ్వు సువార్త ప్రకటించలేకపోతున్నావు, నువ్వు సువార్తను చెప్పలేకపోతున్నావు, సువార్తను నువ్వు మోయలేకపోతున్నావు. మోయలేకపోతున్న సందర్భంలో మరి చేస్తున్నటువంటి వాళ్ళ కోసము నువ్వు ప్రార్థన చేయలేదా? ప్రార్థన చేయాలా లేదా? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? దేవుని కొరకు నిలబడుతున్నావా? దేవుని సన్నిధిలో చేయి వేస్తున్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు కలిగి దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి, ఆయన thanks చెప్పండి. మీరు చెప్తున్నావా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? ఆయనకి thanks చెప్తున్నావా? ఆయన చేతిలో చేయి వేస్తున్నావా? దేవుని సన్నిధికి రావాల్సిన సమయంలో ఎక్కడికెక్కడికో పోతున్నావా? ఈరోజు ఆదివారం చూడండి, దేవుని సన్నిధికి రావాల్సినటువంటి మనము ఈరోజు దేవుని సన్నిధిలో లేకుండా లోకంలో గడుపుతూ ఉన్నాం. మనం లోకంలో గడుపుతూ ఉన్నాము ఈరోజు మనము. దేవుడు నిన్ను అడుగుతాడు రేపు లెక్క. వారమంతా నిన్ను కాపాడినందుకు దిట్టంగా దీని ఇంట్లో కూర్చొని తాపమనా నిన్ను కాపాడింది? ఎందుకు నిన్ను కాపాడు? ఆదివారం దేవుని దగ్గరకు రాకుండా వ్యాపారాలకు పోతావా? ఆదివారం దేవుని దగ్గరకు రాకుండా ఊర్లు ప్రయాణం పోతావా? ఆదివారం దేవుని మందిరానికి రాకుండా ఇంట్లో కూర్చుంటావా? ఆదివారం దేవుని దగ్గరకు రాకుండా సినిమాలకు షికారులకు పోతావా? ఆదివారం దేవుని మందిరానికి రాకుండా ఫ్రెండ్స్తో అక్కడికి ఇక్కడికి సినిమాలు కానీ, సీరియళ్ళు కానీ, క్లబ్బులు కానీ, కప్పులు కానీ, వాటి కోసం వీటి కోసం పరుగులు తీస్తావా? అర్ధాంతరంగా జీవితాలు ముగించబడుతూ ఉన్నాయి ఈరోజు. అర్ధాంతరంగా జీవితాలు ముగించబడుతున్నాయి. దేవుడు మంచి ఆరోగ్యం, ఆయుష్కాలం, శక్తిని, బలమనిచ్చి, జ్ఞానమునిచ్చి, దేవుడు మనల్ని బ్రతికించి పోషించి కాపాడాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటే మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఏం చేస్తున్నాం మనం? మనకిష్టం వచ్చినట్టు మనం జీవిస్తున్నాం, మనకిష్టం వచ్చినట్టు మనం బ్రతుకుతున్నాం. నాకు చెప్పేవాడు లేడులే, నన్ను చూసేవాడు లేడులే, నన్ను తప్పు పట్టేవాళ్ళు లేడులే, నేను చేసే తప్పులు ఎవరు తెలియడు అని దేవుడిని కళ్ళు కప్పుతూ ఉన్నావు కదా, గుర్తుపెట్టుకో. ఒకరోజు దేవుడు నిన్ను లెక్క అడగతాడు, నిన్ను నన్ను లెక్క అడగతాడు. ఆయన దగ్గర ఎవడు తప్పించుకునే ఛాన్సే లేదు.
ఈరోజు నువ్వు దేవుని విడిచిపెట్టి చర్చికి రాకుండా సినిమాకు పోయావు కదా. ఈరోజు నువ్వు చర్చిని విడిచిపెట్టి క్లబ్బులకి కబ్బులకి వెళ్తూ ఉన్నావు కదా. ఈరోజు నువ్వు చర్చి విడిచిపెట్టి డాబాలకి, యవనస్తులతో స్నేహాలకు వెళుతూ ఉన్నావు కదా. ఈరోజు నువ్వు చర్చిని విడిచిపెట్టి, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి, దేవుని దినమైతే వాలీబాల్ కానీ క్రికెట్లు కానీ వాటికి ఇటుకి వెళుతూ ఉన్నావు కదా. ఆదివారము ప్రభు దినము. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ప్రభు దినం ఎవరికి చేయాలి? ఇది ప్రభుకి చేయాలి. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, ప్రభు దినమందు నువ్వు అది పరిశుద్ధ దినమని నువ్వు ఆచరించి దాన్ని జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రథమ స్థానము నీవు ఇస్తే దేశం యొక్క ఉన్నత స్థానములో నేను నిన్ను ఎక్కించెదను. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. దేశం యొక్క ఉన్నత స్థానములో నేను నిన్ను నిలవబెట్టెదను. దేవుడు నిన్ను దీవించాలని కోరుతున్నాడయ్యా బాబు. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను దీవించాలని, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాలని, ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదానికి కారకుడుగా నిన్ను పెట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి ఆయన కొరకు బ్రతుకుతావా? ఆయన కొరకు జీవిస్తావా? ఆయన కొరకు నువ్వు నిలబడతావా? ఆయన కొరకు నువ్వు నిలబడతావా? పౌలు గారు చెప్తున్నాడు, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బాబు, అమ్మా, చెప్తారా? చెప్పండి, అందరూ నాతో పాటు చెప్పండి. యేసయ్యా, నన్ను బ్రతికించినందుకు, ఇప్పటి వరకు భూమి మీద పెట్టినందుకు నీకు వందనాలయ్యా. ఎన్నోసార్లు తప్పులు చేశానయ్యా, మీకు వ్యతిరేకంగా ప్రవర్తించానయ్యా. అయ్యా, నన్ను క్షమించావు ప్రభువా, నన్ను క్షమించావయ్యా, నన్ను క్షమించావు నాయనా, నీకు వందనాలు ప్రభువా. నా ఆత్మను రక్షించావయ్యా, నాకు ఆహారం ఇచ్చావయ్యా, ఆరోగ్యం ఇచ్చావయ్యా, శక్తినిచ్చావయ్యా, బలమునిచ్చావు ప్రభువా. యేసయ్యా వందనాలు నాయనా, వందనాలయ్యా, వందనాలయ్యా, యేసయ్యా వందనాలయ్యా. దేవుని అడుగుతున్నావా? దేవుని కృతజ్ఞతస్తుతులు చెల్లిస్తున్నావా? దేవుని సన్నిధిలో నిలబడుతున్నావా?
అమ్మా, వింటున్నారా జాగ్రత్తగా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రతి విషయంలో దేవునికి లోబడు, ప్రతి విషయంలో దేవుని కొరకు ముందుకు అడుగేయి, ప్రతి విషయంలో దేవుని చిత్తమును నెరవేర్చు. దేవుని సన్నిధికి రావాల్సినప్పుడు దేవుని దగ్గరికి రా, ప్రార్థన చేసుకో, వాక్యమును విను, వాక్యం ప్రకారం జీవించు. సేవకుడు మాట చెప్పినప్పుడు దేవుని మాట ఇదని చెప్పి అంగీకరించి సేవకుని మాటకు లోబడు. నీకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తావా? నా ఇష్టం, నా ఇష్టం అని అంటావా? నాకు తిరిగే లేదని నువ్వు అనుకుంటావా? నాకు చెప్పేవారు లేరని నువ్వు అనుకుంటావా? నా జీవితం ఇంతేలే నువ్వు అనుకుంటావా? సాతాను నిన్ను తీసుకుపోతాడు, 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 తీసుకుపోతాడు. మోసం చేస్తాడు, మోసం చేస్తాడు, మోసం చేస్తాడు. మరణం దగ్గరకు వచ్చే కాడికి చివరికి చేయి వదిలేస్తాడు. అక్కడ ఆడి నుంచి బయటికి రాలేవు నువ్వు, ఆడి నుంచి బయటికి రాలేవు నువ్వు. మరణం యొక్క అంచుల దగ్గరికి వెళ్ళిన తర్వాత చేయి వదిలేస్తాడు. ఆ స్థితి నీకు రాకుండా ఉండాలని, ఆ పరిస్థితి నీకు రాకుండా ఉండాలని ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇంకా ఎవరైనా దేవుని కృతజ్ఞత చెల్లించకపోతూ ఉంటే, దేవుని మందిరానికి ఏదో వచ్చాం పోయాం, వచ్చాం రావసలుగా రావా పోయాం రావసలుగా కాదు, దేవుని మందిరానికి వచ్చినందుకు, లేదా ప్రతి దినం మనం ఇంటికాడ ఉన్నప్పుడు, ప్రభువా నువ్వు ఉన్నావు కాబట్టి నేనున్నా, నువ్వే నన్ను సృష్టించావు. అమ్మా, మనల్ని ఎవరు సృష్టించారు భూమి మీద? దేవుడే సృష్టించాడు. మనల్ని సృష్టించేవాడు మన సృష్టికర్త ఆయన. మనల్ని సృష్టించినటువంటి భూమి మీదకు తీసుకొచ్చినటువంటి ఆయన వాడు ఆయన. మనల్ని సృష్టికర్త, సృష్టించిన దేవుడు ఆయన. మనల్ని సృష్టించేవాడు ఆయన, మనల్ని పోషించేవాడు ఆయన. ఈరోజు మనల్ని ఎవరు పోషిస్తున్నారు చెప్పండి? ఆయనే పోషించేది. ఈరోజు ఆయన మనల్ని పోషిస్తున్నాడు. ఈరోజు మనల్ని ఆయన బ్రతికిస్తున్నాడు. ఆ దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్నిసార్లు తప్పిపోయినా దేవుడు క్షమించి నిన్ను బ్రతికిస్తున్నాడు. చివరికి ఒక మాట చెప్పమంటారా? ఆయన నిన్ను దీవిస్తున్నాడు కాబట్టి నువ్వు ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మీరు ఆశీర్వాదం పొందుటకు పిలువబడతారు, కానీ కీడుకి ప్రతి కీడైనా మీరు అవడానికి మీరు పిలువబడలేదు అంటాడు.
ఈ శ్రేష్టమైన సమయంలో ప్రతి విషయంలో మనం దేవుని కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుణ్ణి అడుగుదాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు నిలబడదాం. అలా చేయుటకట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయం గడియను బట్టి వందనాలు. విత్తబడిన వాక్యం ఒక్కొక్కరి హృదయాలు ఫలింపజేయండి. ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారో వారందరితో మీరు మాట్లాడి మీరు మహిమ పొంది మమ్మల్ని బలపరిచి వాడుకొని నడిపించి స్థిరపరచమని, గొప్ప కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించమని, మా సంఘమును పరిచర్యను మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి గమనించండి, ఇప్పుడు లైవ్ వచ్చింది. మీ ఫోన్లలో వస్తుందా లైవ్? వస్తుందా రావట్లేదు చూడండి. మీ కాడ ఉన్న ఫోన్లు మొత్తం చూడండి, వస్తే ఒక లైక్.